చున్నీ లేదా దుప్పట ఎలా వేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి, నేర్చుకోండి, అలాగే వేసుకోండి. అంతేకాదు చీరలు కట్టుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా చూడండి, ఈ విధంగానే ఉండాలి. ఇలా ఉండకపోతే చాలా చాలా డేంజర్. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అందరూ చున్నీలు వేసుకుంటారు, సరే కొందరు చున్నీలు లేకుండా తిరుగుతున్నారు అనుకోండి. ఈరోజు అన్ని ఫ్యాషన్లు వచ్చి పడ్డాయి. ఇవాళ రేపు చున్నీలు కూడా వేసుకోవడం లేదు. ఒకవేళ వేసుకున్నా సరే వేసుకోవాల్సిన పద్ధతిలో వేసుకోవడం లేదు. అంతేకాదు చీరలు కట్టుకునే అలవాటు ఉన్న మహిళలు వాళ్ళ పైటలు పైట కొంగులు కూడా వదిలేసి తిరుగుతున్నారు. దానివలన ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో మీకు తెలుసా? ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, తెలియని వాళ్ళకు దయచేసి తెలియజెప్పండి. అలాగే ఇంట్లో ఎదిగే ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి పైట ఎలా వేసుకోవాలి, లేదా చున్నీ లేదా దుప్పట ఎలా వేసుకోవాలి అనేది ఖచ్చితంగా నేర్పండి. దానికి ముందు ఆల్రెడీ వేసుకుంటున్న వాళ్ళు పద్ధతిగా వేసుకోవడం అలవాటు చేసుకోండి. ఎందుకనేది చెప్తాను. ఇప్పుడు ఒక విషాదకరమైన విషయము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బంగారం లాంటి అమ్మాయి ఎలా బలైపోయిందో న్యూస్లో వచ్చిందండి. ఇక్కడ నేను విక్టిమ్ పేరు చెప్పడం లేదు, దయచేసి వినే ప్రయత్నం చేయండి. భర్తకు ఉద్యోగం రావడంతో కొత్త జీవితం ప్రారంభించాలని కలలుగన్న యువతిని చున్నీ రూపంలో మృత్యువు కబళించింది. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలంలో జరిగిన ఈ ఘటనకు సంబంధించి సిఐ గారు తెలిపిన ప్రకారం, ఇక్కడ నేను విక్టిమ్ పేర్లు చెప్పడం లేదు, తూర్పుగోదావరి జిల్లా కేసనకుర్రుకు చెందిన ఒక అమ్మాయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పోలవరానికి చెందిన వ్యక్తితోడు తొమ్మిది నెలల క్రితం వివాహం జరిగిందట. అచ్యుతాపురం సెజ్లో ఉద్యోగం రావడంతో దంపతులు ఇక్కడకు సమీపంలోనే ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నారు. సోమవారము ఆ మహిళకు చెవి నొప్పిగా ఉండడంతో రాత్రి ఏడు గంటలకు భర్త ఆమెను ఆసుపత్రికి బయలుదేరారు. వారి బైకు హరిపాలెం వచ్చిన సమయంలో రామ ఆ మహిళ వేసుకున్న చున్నీ బైక్ వెనక చక్రంలో పడి మెడను చుట్టేసింది. స్థానికులు గమనించేటప్పటికే ఆమె కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. వారు వెంటనే చున్నీని కత్తిరించి ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. పెళ్ళైన తొమ్మిది నెలలకే నూరేళ్లు నిండాయా అంటూ తల్లిదండ్రులు రోధించిన తీరు చూపులను కన్నీరు పెట్టించింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక్కడ నేను విక్టిమ్స్ పేర్లు చదవడం లేదండి. తొమ్మిది నెలలైంది పెళ్ళయి, ఇరవై ఎనిమిది సంవత్సరాల వయస్సు. ఏదో రాత్రి ఏడు గంటలప్పుడు చెవిపోటుగా ఉందంటే భర్త హాస్పిటల్కి తీసుకొస్తున్నాడు ఆమెని. చున్నీ బైక్లో చిక్కుకుంది, ఈవిడ గొంతుకి చిక్కుకుపోయింది, అది ఊడు రాలేదు, కింద పడిపోయింది. అప్పటికే చాలా దెబ్బ తగిలింది, కొన ఊపిరిలో ఉంది. స్థానికులు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ గొంతుకు చుట్టుకున్న చున్నీని ఆ బైకుకి ఉన్న చున్నీని కట్ చేసినాక హాస్పిటల్ తీసుకెళ్తే అప్పటికి ఆవిడ చనిపోయింది. దేవుడు అప్పుడే నీకు నూరేళ్ళు నిండించి తీసుకెళ్ళిపోయాడు అనేసి బాధపడుతూ ఉంటారు. నిజం చెప్పండి, దేవుడు చేశాడు ఈ పని. ఇంతకాలం నా చిన్నప్పటి నుంచి నేను స్కూటీలు అవి తోలటం మొదలుపెట్టిన దగ్గర నుండి స్కూటీ మీద వెళుతూ ఇవాళకి కూడా నా యాక్టివా మీద బయటికి పెడుతూ ఎవరో ఒకరికి ఆ పోయే దారిలో పిలిచి బైక్ మీద ముందెడుతుంటే చున్నీ బైక్లో పడుతుంది సరిగ్గా వేసుకోమని ఇప్పటికి కొన్ని వందల మంది చెప్పుంటాను నేను. నిజమండి, చున్నీ బైక్లో పడుతుంది కాస్త చూసుకోండి అని ఆ ముందు పెడుతున్న వాళ్ళకి నేను బైక్ స్పీడ్ చేసి కొంచెం వెళ్ళి పిలిచి చున్నీ బైక్లో పడుతుంది చూసుకోమని కొన్ని వందల మందికి నా నోటితో చెప్పుంటాను నేను. ఒక సైడ్ కూర్చున్నా లేదా రెండు వైపులా కాళ్ళు వేసి కూర్చున్నా చున్నీలు వేసుకోకపోతే అసలు వేసుకోరు. వేసుకుంటే అవి మెడకు వేసుకొని ఒక సైడ్కి వేసుకొని అది వెనక వేలాడుతూ బైకుల్లో పట్టడం. అలాగే చీర కట్టుకొని ఒక సైడ్ కూర్చుంటే బయట కొంగండి ఎంత పొడుగును ఉంటుంది, అది బైకు చక్రాల దగ్గర వేలాడుతూ ఉంటుందండి. వెనకొచ్చే వాళ్ళకి గుండెలు అదిరిపోతూ ఉండాలన్నమాట. వీళ్ళు పట్టించుకోరు, జోరుగా పెడుతూ ఉంటారు. వెనక చూసే వాళ్ళకి అయ్యో అయ్యో బయట కొంగు ఆల్మోస్ట్ బైక్లో పడేట్టుంది అని వీళ్ళు చూసుకోకుండా సాహసం చేసి ముందుకెళ్ళి పిలిచి చెప్తే అప్పుడు వీళ్ళు సర్దుకుంటారు. ఏమంత ఒళ్ళు తెలియదా, ఒంటి మీద బట్టలు సరిగ్గా పెట్టుకోవడం తెలియదు. ఇలాగ చున్నీలు బయట కొంగులు బైకులు ఇరుక్కుని ఎంతమంది చనిపోయి ఉంటారండి. ఇంతకుముందు కేసు మహారాష్ట్ర బోర్డర్ అనమాట, ఆదిలాబాద్ వైపుకి బైక్ వేసుకొని పెడుతూ పెళ్లి రోజు అనమాట. వాళ్ళ పెళ్లి రోజని వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది ఆ అమ్మాయి భర్తను తీసుకొని. బయట కొంగు బైక్లో చుట్టుకుపోయి రోడ్డు మీద స్పాట్లో డెడతాం. వీళ్ళు పోతారండి. వీళ్ళు పోతే భర్తకు రెండో సంబంధానికి పిల్లని ఎవరు వస్తారు చెప్పండి? ఒక పిల్లవాడే మగాళ్ళకు కష్టంగా ఉంది. చున్నీ గుర్తుపెట్టుకోండి, చున్నీ అనుకోండి దీన్ని, లేదా దుప్పట అనుకోండి, ఇట్లా గొంతుకి ఎప్పుడు వేసుకోకండి, ప్రమాదకరం, గుర్తుపెట్టుకోండి. అలాగే బైక్ మీద పోయేటప్పుడు ఇలా వేసుకొని ఇలా కూడా గొంతుకు అస్సలు వేసుకోకూడదు, ప్రమాదకరము, గుర్తుపెట్టుకోండి. వేసుకోవాల్సిన పద్ధతి అది కాదు. బైకు చక్రాల వరకు కూడా చున్నీ కానీ పైట కానీ వెళ్ళకూడదు. చున్నీ లేదా దుప్పటా వేసుకునే పద్ధతి ఇది. దీనికి ఉత్తరీయమని పేరు సాంప్రదాయంలో. ఇప్పుడు చున్నీ దుప్పటా అంటున్నారు కానీ ఉత్తరాది పద్ధతిలో దీనికి ఉత్తరీయమని పేరు. ఇది వేసుకోవాల్సిన పద్ధతి. ఎప్పుడు మీరు ప్రయాణం చేసేటప్పుడు ఇలా వేసుకొని, ఇలా అంటే ఒక శాలువ ఎలా కప్పుకుంటారు, ఇలా వేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ ముందు ఈ పైట ఈ కొంగు ఇక్కడి వరకే ఉంటుంది, ఈ కొంగు జస్ట్ కొంచెం ఉంటుంది అన్నమాట, మీ వీపు వరకే ఉంటుంది. ఏ కొంగు కూడా కనీసం బైక్ సీటు కూడా దాటదు. అర్థమవుతుంది కదా. ఆడపిల్లలు ఒంటరిగా డ్రైవ్ చేసినా లేకపోతే వెనక ఒక సైడ్ కూర్చున్నా రెండు వైపులు కూర్చున్నా చున్నీ వేసుకోవాల్సిన పద్ధతి ఇది. ముందు వైపుకు వేసుకుంటే ఈ కొంగు కొంచెమే ఉంటుంది అంతే. అలాగే వెనక కొంగు కూడా ఇదే, ఇంకేం ఉండదు, కొంచెమే ఉంటుంది అనమాట. కొంచెం మీ వీపు వరకే ఉంటుంది అది. అసలు బైక్ సీటు వరకు కూడా కొంగు వెళ్ళదు. సురక్షితంగా సేఫ్గా ఉంటుంది. ప్రయాణం చేసేంతసేపు మీ శరీరం కూడా ఎవరికి కనపడదు, కవర్ అయి ఉంటుంది. ఒకవేళ మీరు ఎండలో ప్రయాణం చేస్తూ ఉంటే ఇదో ఇదే పద్ధతి, ఈ విధంగా మీరు తల మీద పరదా వేసుకోవచ్చు. ముసుగు అంటాం కదా, ప్రయాణం చేసేటప్పుడు ఒకవేళ ఏదైనా మీకు వేడిగా అనిపిస్తే ఇట్లా వేసుకొని ప్రయాణం చేయవచ్చు. దీని మీద హెల్మెట్ కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు కూడా అంతే, మీకు చున్నీ ముందు వెనక కొంచెం వీపు వరకే ఉంటుంది. అర్థమవుతుంది కదా, అంతకు మించి వెళ్ళదు. సేఫ్గా ప్రయాణం చేయొచ్చు. చున్నీ జారుతుంది పడుతుంది అనే ఒక సమస్యే ఉండదు. రెండో విషయం, చున్నీలు పైట్లో వేసుకునేటప్పుడు ఇక్కడ పిన్నులు పెట్టుకోవడం మానేయండి. పిన్నులు పెట్టినారనుకోండి, అది బైక్లో పడింది అనుకోండి, పిన్ను రాదు. ఒక్క లాగు లాగేస్తే ఆ బైకు లాగే లాగు మనుషులు కూడా పడిపోయి తల పగిలి అక్కడక్కడ పోతారు. అంటే పై మీరు చీర కట్టుకున్నా కూడా అండి, చీర కట్టుకుంటారనుకోండి, ఈ వెనక వైపు మీరు పిన్ని పెట్టుకున్నా సరే ఉండే పైట ఏదైతే ఉంటుందో ఆ పైటని ఇట్లా ముందుకు వేసుకొని కూర్చోండి ప్రయాణం చేసేంతసేపు. ఒక సైడ్కే కూర్చుంటారు కదా చీర కట్టుకొని, లేదా ఇట్లాగా తీసుకొచ్చైనా సరే మీ బొడ్డు దగ్గర పైటని దోపుకునే ప్రయత్నం చేయండి. అర్థమవుతుంది కదా? చున్నీ కానీ పైట కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకూడదు అన్న విషయం కాస్త గుర్తుంచుకోండి. మీరు వదలకూడదు. మీరు మామూలుగా నడిచినప్పుడు మీ ఇష్టం, కానీ బైకులు ఎక్కినప్పుడు, స్కూటీలు లేదా మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ కూడా తోలుతున్నారు ఆడపిల్లలు, తోలేటప్పుడు కానీ చున్నీలు స్టోల్స్ ఏం వేసుకున్నా సరే నేను చెప్పిన విధంగా వేసుకోండి. మెడక బిగించకూడదు. అసలు మీకు చున్నీ కొంగు బైకు సీటు కూడా దాటకూడదు, అంతే. మీ వీపు మీద ఫ్రంట్ వైపు పొట్ట మీద ఉండాలి అంతవరకే. చీర కట్టుకుంటే ఖచ్చితంగా చీరని ఇలా తీసుకొచ్చి మీ బొడ్లో చీర కొంగు పూర్తిగా దోపుకున్నాకే బైక్ ఎక్కండి. బైక్ తోలాలన్నా వెనక్కి కూర్చోవాలన్నా చీర కొంగు ముందు వైపును దోపుకోవాలి, విడిచిపెట్టకూడదు. నేను ఎన్నిసార్లు చూసాను, ముందు వెళ్తూ ఉంటారండి, ఆ భర్త వెనక కూర్చుంటారు, బయట కొంగు బైకు చక్రాల దగ్గర ఎలాడుతూ ఉంటుందండి. వెనకెళ్ళే వాళ్ళకి టెన్షన్గా ఉంటుంది, వీళ్ళకి అర్థం కాదు, వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు, అయ్యో చెప్పకపోతే ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని. నేను ఇప్పటికి ఎంతోమందికి చెప్పుకుంటాను. మనుషులు పోతున్నారు, ఆడవాళ్ళు పోయాక పిల్లల బతుకు ఏమవుతుంది, భర్త బతుకు ఏమవుతుంది, కుటుంబం ఏమవుతుంది, ఏమి ఆలోచన చేయరా? ఎంతసేపటికి సోకులు ఫ్యాషన్లో మన కొంగు వేలాడుతుంటే, మన దుప్పటాలు వేలాడుతుంటే ఇంకెవడో చూడాలా? రోడ్ల మీద కూడా అందాలు చూపించుకోవడమేనా? అరే బైక్ తోలే మొగుడు ఎదురు కూర్చున్నప్పుడు ఎవరు చూడాలండి? వెనక ఎవడో ఎందుకు చూడాలండి? ఇంట్లో మొగుడు ఉన్నప్పుడు చూపించుకోండి, ఏమేమి చూపించుకోదలుచుకున్నారో శుభ్రంగా చూపించుకోండి, వాళ్ళు తనివి తీరా చూస్తారు, ఆనందిస్తారు. బయట పది మంది చూసినప్పుడు ఎందుకండి అందం ప్రదర్శించాలి? పైటలు వదిలేసి, చున్నీలు వదిలేసి, ఈ దిక్కుమాలిన సినిమాల్లో కూడా ఈ బైకు రోడ్డు మీద పోతున్నప్పుడు ఏదో అలా చున్నీలు ఎగిరిపోతున్నట్టు, పైటలు ఎగిరిపోతున్నట్టు చూపించేస్తూ ఉంటారు. వాళ్ళంటే ఏదో రొమాంటిక్ లుక్ కోసం చూపిస్తారు. అవన్నీ అవన్నీ అసలు మనం చేయాలంటే ఎక్కడ కుదురుతుంది చెప్పండి? ప్రాణాలతోటి చెలగాటమా? పెళ్ళి అయినా కూడా ఇంకా చున్నీ వేసుకోవడం తెలీదా? పెళ్ళయి పిల్లలు పుట్టాక కూడా పైట సరిగ్గా పెట్టుకోవడం తెలీదా? బైకుల మీద వెళ్ళేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు, ఒక బైకుల మీదే కాదు, మీరు కారుల్లో ఎలా ప్రయాణం చేసినా కూడా ఈ చున్నీ లేదా ఉత్తరీయం అనేది కప్పుకోవడానికి మాత్రమే ఉంది, ఊరికి అలాగా వేలాడటానికి, గాల్లో ఎగరడానికి కాదు. అలాగే బయట కొంగు తీసుకొచ్చి ఖచ్చితంగా ముందు వైపున దోపుకోవాలి. బయట కొంగు ముందు వైపున దోపుకోకుండా పూజ చేయకూడదు, దేవాలయాలకు వెళ్ళకూడదు, ప్రయాణాలు చేయకూడదు. ఎవరు చూడాలి మీ పైట కొంగు? ఇప్పుడు ఎవరు పట్టుకు తిరగాలని పైట కొంగు వదిలేసి తిరుగుతారు బైకుల మీద, రోడ్ల మీద? చాలా చాలా తప్పు. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందేమో, కనీసం మారతారేమో, అని ఆవేదనతో చేస్తున్నానండి. దయచేసి తెలియని వాళ్ళకి చెప్పండి. ముందు దుప్పటా ఎలా వేసుకోవాలి, బయట కొంగు ఎలా ఉంచుకోవాలో నేర్చుకోండి. తర్వాత తరానికి, అంటే ఇప్పుడు ఎదుగుతున్న ఆడపిల్లలకు నేర్పండి. సేఫ్గా ప్రయాణాలు చేయాలి. ప్రాణాల కంటే విలువైంది ఏమీ లేదు. ప్రాణాలు పోతే ఎవరు తీసుకురాలేరు. దేవుణ్ణి నిందించి, రోడ్లు బాగలేవని అధికారుల్ని నిందించి, లేచిన లేచాక ఎవరి మొహమో చూశాను, లేదంటే ఇది రాహుకాలము అనేసి గ్రహాలను నక్షత్రాలను నిందించి లాభం లేదు. మన స్వయంకృత అపరాధాలు అన్నీ కూడా తెలుసుకోవాలండి. అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.